ఈ మెడిటేషన్ మీకు పూర్తవగానే మీకు చాలా మంచి గ్రేట్ ఫీలింగ్ అనేది వస్తుందండి. యూనివర్స్తో మీరు ఐక్యమైన ఫీలింగ్ వస్తుంది. సో ఈ మెడిటేషన్కి రెడీనా మీ అందరూ? Use your headphones for great feeling. మీకు ఇలాంటి మెడిటేషన్ అనేది చాలా తక్కువగా చూసుంటారు. అఫర్మ్ కూడా చేయొచ్చు మనం. అఫర్మేషన్ కూడా మీకు నేను ఇస్తున్నాను. ఇందులో ఏ అఫర్మేషన్ అయినా మీరు ఒక అఫర్మేషన్ తీసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ చేశారంటే చాలు. మెడిటేషన్ విన్నా పర్వాలేదు, అఫర్మేషన్ చేసినా పర్వాలేదు. ఈ రెండు మీరు చేసినట్లయితే మీరు యూనివర్స్తో అలైన్గా ఉంటారు. యూని విశ్వం మీకు ఎన్నో మంచి విషయాలను, గొప్ప విషయాలను, అద్భుతాలను మీ జీవితంలోకి తీసుకురావడానికి, అది అట్రాక్ట్ చేయడానికి మీరు అన్ని విషయాలను, అన్ని గొప్ప విషయాలను మీకే జరగాలి. అన్ని గొప్ప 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 అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటే, అలా అనుకున్నప్పుడు దాన్ని ఆకర్షించాలి కదా. ఆకర్షించాలంటే మనము దాని గురించి ఆలోచించాలి. గొప్ప విషయాలు నాకు జరుగుతున్నట్టు మీరు భావించాలి. అన్ని అద్భుతాలు మీకు జరుగుతున్నట్టు మీరు భావించాలి. నాకు తెలుసు ఇది చాలా కష్టమని. మీరున్న పరిస్థితికి మీరు ఊహించుకునే దానికి చాలా భిన్నంగా ఉందని నాకు మీ పరిస్థితి బాగా తెలుసు. అవన్నీ పక్కన పెట్టండి, ఒక్క క్షణం పక్కన పెట్టండి. నిజంగా చెప్తున్నాను, మీ సిట్యుయేషన్, మీ పరిస్థితి నిజంగా బాగాలేదు. నిజంగానే మీకు దీంతో పోలికగా ఉండదు. మీరు నేను చెప్పేదానికి మీరున్న పరిస్థితికి లేదనుకున్నా, మీరు అనిపించిన ఆ ఒక్క క్షణం మీకు పక్కన పెట్టాల్సిందే. మీరు ఏ తిప్పలు, ఏ కష్టాలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా అవి పక్కన పెట్టేసి మైండ్ని ఒక్కసారి రిలాక్స్ చేసుకోండి. ఎప్పుడైనా కష్టం తర్వాత వచ్చేది ఫలితం. కష్టం తర్వాత వచ్చేది ఏంటి? ఫలితం. దుఃఖం తర్వాత వచ్చేది ఏంటి? సుఖం. దుఃఖం తర్వాత వచ్చేది సుఖం. మన జీవితంలో దుఃఖాలు సుఖాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటి గురించి కాదు. నిజంగా నేను చెప్తున్నాను కదా మీకు, నాకు తెలీదు అని అనుకోకండి. మీరు పరిస్థితి నాకు తెలీదు అని అనుకోకండి. నాకు బాగా తెలుసు మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు చాలా బాగా తెలుసు. సో ఆ పరిస్థితిని పక్కన పెట్టాలి. పక్కన పెట్టి ఒక్క టెన్ మినిట్స్ నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను విశ్వంతో అలైన్మెంట్లో ఉన్నాను, నేను విశ్వంలో భాగంగా ఉన్నాను, గొప్ప వాటికే, ఆ గొప్ప వాటిని గురించి ఆలోచిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
అంటే మనకి రాబోయే మనకు కావలసిన గొప్ప విషయాల్ని ఆలోచిద్దాము. Don't focus on what you lack. మీ దగ్గర లేనిది, మీకు బాగోనిది గురించి ఆలోచించకుండా మనకు కావాల్సింది ఆకర్షించాలంటే మనకి రావాల్సింది, మనకు కావాల్సింది ఏంటి, దాని మీదే ఫోకస్ చేయాలి మన మైండ్ని. Okay, let's start. ఈరోజు నేను చెప్పబోయే అఫర్మేషన్ చాలా పవర్ఫుల్ అండి. ఈ బ్రహ్మాండంలోనే శక్తులన్నీ, గొప్పతనమంతా, అద్భుతాలన్నీ మీలో ప్రవేశిస్తాయి. ఈ యొక్క అఫర్మేషన్ మీ లైఫ్ని మార్చేస్తుంది. ఈ బ్రహ్మాండంలో జరిగే మొత్తం అద్భుతాలు, గొప్ప గొప్ప విషయాలన్నీ మీకు జరుగుతాయి. So be ready. బ్రహ్మాండం నన్ను చుట్టుముట్టింది. బ్రహ్మాండం నన్ను చుట్టుముట్టింది. Greatness surrounds me. Universe greatness surrounds me. Magnificence surrounds me. Magnificence surrounds me. Universe surrounds me. Universe greatness surrounds me. Universe greatness surrounds me. బ్రహ్మాండం అద్భుతాలు నన్ను చుట్టుముట్టాయి. బ్రహ్మాండం నన్ను చుట్టుముట్టింది. ఈ బ్రహ్మాండంలోని విషయాలు, గొప్ప గొప్ప విషయాలు నాకు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మాండంలోని అద్భుతాలు నాకు జరుగుతున్నాయి. ఈ క్షణం నుంచి నా జీవితంలో రాబోయే ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క రోజు అద్భుతాలను చూస్తుంది. నేను నా ఈ కళ్ళతో అద్భుతాలు జరగడం చూస్తున్నాను. ప్రతి క్షణం నా లైఫ్లో మిరకల్స్ని చూస్తున్నాను. ఆహా, ఈ ప్రపంచం ఎంత అందంగా ఉంది. ఈ అద్భుతం ఎంత బాగుంది. మణులు, మాణిక్యాలు, నిధులు, విశ్వంలో ఉన్న అద్భుతాలు, విశ్వంలో ఉన్న నేను ఇంతవరకు చూడని గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప అనుభవాలు ఇప్పుడు నేను చూస్తున్నాను, అనుభవిస్తున్నాను.
అసలు ఈ ఫీలింగ్ చెప్పలేనిది, మాటల్లో చెప్పలేనంత గొప్పగా ఉంది నా లైఫ్. నా జీవితంలోని నిజమైన అద్భుతాలను ఇప్పుడు చూస్తున్నాను. ఈ యొక్క అసలు ఊహించుకుంటుంటేనే దీన్ని ఇది సాధ్యమా, ఎలా సాధ్యం అయింది, వెనక్కి తిరిగి చూడాలని లేదు. దీని ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఇంత బాగుంటుందా ఈ ఫీలింగ్ అనిపిస్తుంది. ఈ భావన, ఈ నిమిషం యొక్క ఆనందాన్ని నేను మాటల్లో అయితే చెప్పలేను. అంత అద్భుతంగా ఉంది. ఈ విశ్వం నా కోసం పనిచేస్తుంది, నిజంగా పనిచేస్తుంది, అద్భుతాలను తెచ్చిపెడుతుంది అన్న నమ్మకం ఇప్పుడు నాకు కలిగింది. ఇక నుంచి నా జీవితంలో ఏ కష్టం లేదు, ఏ చెడు ఆలోచన లేదు, ఏం జరుగుతుందా అన్న భయం లేదు. ప్రతి రాబోయే రోజు, ప్రతి రాబోయే నిమిషం నాది. ఈ బ్రహ్మాండం నన్ను చాలా గొప్పగా చూస్తుంది. ఈ విశ్వం నన్ను ఇంతగా బిడ్డలా నన్ను తన ఒడిలో ఇంతగా నన్ను చేరదీసింది, చుట్టుముట్టింది, నన్ను చుట్టుముట్టింది. బ్రహ్మాండ అద్భుతాలతో నన్ను చుట్టుముట్టేసింది. ఆహా, ఎంత మహాభాగ్యం నాది. చెప్ మాటల్లో చెప్పలేని అన్నీ పొందాను. నాకు కావలసిన సంపూర్ణ ఆరోగ్యం, నాకు కావలసిన ఆర్థిక స్వాతంత్రం, విశ్వంలో ఉన్న ఆర్థిక నిధులు, మణిమాణిక్యాలు అన్నీ నేను చూస్తున్నాను. ఈ కళ్ళతో నేను చూడగలనా అనుకున్న అసలు బయట ప్రపంచం కనబడకుండా ఉంది. ఆహా, ఎంత బాగుంది విశ్వం నాకిచ్చిన ఈ క్షణం మరువలేనిది, ఈ అద్భుతం మరువలేనిది. దీని నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఇది నిజమా కలయా తెలియడం లేదు. ఎంత బాగుంది. కానీ నేను ఇది నిజం ఈరోజు నిజం, కానీ ఒక కలలా ఉంది. ఎంత బాగుంది. నేను ఇంతవరకు చూడని, అనుభవించని విషయాలు నాకు ఈరోజు జరుగుతున్నాయి. బ్రహ్మాండంలోని బ్రహ్మాండమైన అద్భుతాలు నన్ను చుట్టుముట్టాయి. Universe greatness surrounds me. Universe miracles happening to me. Universal miracles happening to me. Magnificence surrounds me. Universe greatness surrounds me. Greatness surrounds me. బ్రహ్మాండమైన అద్భుతాలు నన్ను చుట్టుముట్టాయి. బ్రహ్మాండమైన జీవితం నేను అనుభవిస్తున్నాను. ఈ విశ్వంలో చాలా బ్రహ్మాండ చాలా బ్రహ్మాండాలు చూస్తున్నాను. ఈ విశ్వం ఈ విశ్వంలో చాలా అద్భుతాలు, బ్రహ్మాండాలు, బ్రహ్మాండమైన విషయాలు నేను చూస్తున్నాను. ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం. ఇక్కడ ఈ ప్రపంచంలో, నా నిజమైన ఈ ప్రపంచంలో ఇప్పుడు నాకు సంపూర్ణ ఆరోగ్యం, ఆర్థిక స్వాతంత్రం, అన్ని విజయాలు, అన్ని అద్భుతాలను ఈ గడియలు నేను చూస్తున్నాను. ఇది నిజం, ఇది సాధ్యం అని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా జరిగింది. నాకు విశ్వం ఇచ్చిన కానుకలు, మిరకిల్స్, మాటల్లో చెప్పలేని తరగని ఆస్తి, సంపద, ధనం, ఇది నాకు జరిగినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ విశ్వానికి. చాలా చాలా కోటి కోటి కృతజ్ఞతలను తెలుపుతున్నాను. కోటి కోటి వందనాలు, కోటి కోటి కృతజ్ఞతలు. నేను ఈ గడియలను ఎల్లప్పుడూ, ఈ గడియలలో, ఈ నిమిషాలలో, ఈ అద్భుతాలతో నా జీవితాన్ని సాగిస్తున్నందుకు విశ్వానికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఎల్లప్పుడూ నాతోనే ఉంటున్నందుకు ఆ విశ్వానికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. నేను చూడని, నేను ఊహించని అద్భుతాలను చూశాను. ఇది నిత్యం, ఇది సత్యం, ఇది సత్యం. నిత్యం నేను ఈ అద్భుతాలతోనే జీవిస్తున్నందుకు విశ్వానికి కోటి కోటి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you, thank you, thank you universe. Thank you, thank you, thank you universe, thank you. చాలా తక్కువ, ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు.
ఇంతటి మహత్తర అద్భుతమైన జీవితాన్ని నాకు ప్రసాదించినందుకు విశ్వానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలను తెలుపుతున్నాను. మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలను తెలుపుతున్నాను. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.